ఒంటరిగా ఉన్న అవని దగ్గరికి రాజేంద్ర ప్రసాద్ వస్తూ ఉంటాడు. అసలు నువ్వు చక్రధర్ని విడిపించడానికి ఎందుకమ్మా అసలు నీ మనసు ఒప్పుకోవడం లేదు, అసలు నీకు చక్రధర్కి ఏంటి ప్రాబ్లం అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అలా రాజేంద్ర ప్రసాద్ అడిగేసరికి అవని ఏం మాట్లాడకుండా ఈ విషయంలో నన్ను ఇంకేం అడగకండి మామయ్య గారు, ఈ విషయం నేను చెప్పుకోలేను అని చెప్పేసి, దయచేసి ఈ విషయంలో నన్ను క్షమించండి అని చెప్పేసి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోతున్న అవనితో అయితే ఈ విషయం కానీ నువ్వు చెప్పకపోతే నా మీద ఒట్టే అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ గట్టిగా అనేసరికి అవని షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక ఏం చేయాలో తప్పక ఇక చెప్పేస్తాను మామయ్య గారు, పరిస్థితి ఇంతవరకు వచ్చింది అంటే ఖచ్చితంగా చెప్తాను అని అనేసరికి అసలు చక్రధర్తో నీకు ప్రాబ్లం ఏంటి అని రాజేంద్ర ప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఇక అవని అయితే చక్రధర్ నా కన్న తండ్రి అని చెప్పేస్తూ ఉంటుంది. అలా చెప్పగానే చక్రధర్ ఒక్కసారిగా రాజేంద్ర ప్రసాద్ షాక్ అవుతూ ఉంటాడు. నా కన్న తండ్రి చక్రధర్, ఆ విషయం చక్రధర్కి అందరికీ తెలుసు అని అనేసరికి ఇక షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు రాజేంద్ర ప్రసాద్. ఏమంటున్నావమ్మా అని అనేసరికి అవును మామయ్య గారు, అందుకే నేను క్షమించలేకపోతున్నాను తనని అని చెప్పేసి అంటూ ఉంటుంది అవని. ఇక పల్లవి అయితే తన గదిలోకి వస్తూ ఉంటుంది. తన గదిలోకి వచ్చి ఫోన్ రాజేంద్ర ప్రసాద్ గదిలోకి అయితే వస్తూ ఉంటుంది. అలా గదిలోకి వచ్చి అయితే ఫోన్ వెతుకుతూ ఉంటుంది. అలా ఫోన్ వెతికేసరికి రాజేంద్ర ప్రసాద్ వాళ్ళు తన రూమ్కి వచ్చేస్తూ ఉంటారు. ఇక ఎవరో వస్తున్నారని చెప్పేసి చూస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ఎవరు వస్తున్నారు అని ఆ నీడ చూసి కంగారు పడుతూ ఉంటుంది. తిరిగి చూసేసరికి వాళ్ళ మామయ్య ఎదురుగా ఉంటాడు పల్లవి ఎదురుగా. ఇక పల్లవి ఎదురుగా వాళ్ళ మామయ్యని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఏం వెతుకుతున్నావమ్మా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఏంట మామయ్య గారు ఫోన్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఫోనా అని చెప్పేసి అంటూ అసలు ఇప్పుడు నాకు ఒక విషయంలో క్లారిటీ వచ్చింది. ఎవరు ఏం చేస్తున్నారో ఏం చేయాలనుకుంటున్నారో అన్ని విషయాల్లోనే నాకు ఒక క్లారిటీ వచ్చింది. నేను అన్ని విషయాలకి ఒకరోజు చెక్ పెడతాను అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అనేసరికి ఇక పల్లవి అయితే ఒక్కసారిగా కంగారు పడుతూ ఉంటుంది. మామయ్యకి ఏం తెలిసింది ఇలా అంటున్నారు అనేది అనుకుంటూ ఉంటుంది. నువ్వేం కంగారు పడకు, అన్నిటికీ నేను చెక్ పెట్టే తీరుతాను కదా అని అనేసరికి పల్లవి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే పల్లవి వైపు అలా చూస్తూ ఉంటాడు. అవని గురించి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. పల్లవి వైపు అయితే అలా చూస్తూ ఉంటాడు.